కాంగ్రెస్ పార్టీలోకి కొనసాగుతున్న వలసలు. ఘట్కేసర్ మండల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కర్రె రాజేష్ ఆధ్వర్యంలో కాచవాని సింగారం గ్రామ శాఖ అధ్యక్షులు చందమౌని మధు ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి సమక్షంలో మాజీ వార్డు సభ్యులు సరళ జగదీష్ వారితో పాటు 50 మంది వివిధ పార్టీల నుంచి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరినీ కాంగ్రెస్ కండువ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి. కార్యక్రమంలో ఘట్కేసర్ మండల ఉప అధ్యక్షురాలు కర్రె జంగమ్మ, వార్డు సభ్యులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చూడాలను. అయ్యో. అంతే మళ్ళా.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
జైనందుకు కర్ర రాజేష్ అన్న ఆధ్వర్యంలో సుధీర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. చిట్వేలుగూడ గ్రామంలో టీఆర్ఎస్కు రాజీనామా చేసి కాంగ్రెస్కు రావడం జరిగింది. దాదాపు 40 నుంచి 50 మంది, దాదాపు 40 నుంచి 50 మంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాము. మా గ్రామ అభివృద్ధి కోసం దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో పనిచేయాలని కోరుతున్నాను.
జై కాంగ్రెస్.
పార్టీని ముందుకు తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. మన కాంగ్రెస్ పార్టీ ఇప్పటివరకు ముందు అంచెల్లో లేదు కాబట్టిగా ఇప్పుడు మనకు అధికారం పార్టీ వచ్చింది. ఇందులో ఉన్నోళ్ళం కంపల్సరీ మనము కష్టపడి మనం మన సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి.
మీద రాహుల్ గాంధీ గారిని గెలిపించుకోవాలి. ఇవాళ కడవలు కప్పుకోగానే మనం గొప్పతనం కాదండి, కష్టపడాలి, మన కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపియాలి. అందరికీ నేను చెప్పేది ఒకటే, ఇవాళ కడవ కప్పుకోగానే గొప్పతనం కాదు, మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నట్టయితే ఈరోజు మన కాంగ్రెస్ ముందుకు జరుగుతుంది. పట్టుదల మనం పట్టాలి.
రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారు.
ప్రధానమంత్రి చేసుకుంటేనే మనకు చాలా హక్కులు ఉంటాయి.
ఇందిరమ్మ రాజ్యం వస్తుంది.
ఈరోజు కాచవానిసింగారం గ్రామ పంచాయతీలోని ముత్యాలగూడ గ్రామం నుంచి వార్డు మెంబర్ జగదీష్ గారు, మరి వారి నాయకత్వంలో అనేక మంది ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో ఈరోజే జాయిన్ అయినారు. మరి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పేదలకు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటన్నిటి కూడా ఆకర్షితులై, కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల ఆకర్షితులై ఈరోజు యువకులు కానీ పెద్దలు కానీ అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి, మరి అదేవిధంగా ఈరోజు జరుగుతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో సునీత మహేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి ఈరోజు అందరూ కూడా పార్టీలో జాయిన్ అవుతున్నందుకు వారిని అందరినీ కూడా సాదరంగా పార్టీలకు ఆహ్వానిస్తూ, మరి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగిరేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకు ఏదైతే ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు అందించే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేస్తాడని చెప్పి కూడా తెలియజేస్తూ వారందరినీ సాదరంగా పార్టీలకు ఆహ్వానిస్తాము.